హాయ్, నేను doctor Sirisha, Esha Aesthetics cosmetic and functional gynaecologist, Kadapa. ఇది నా పక్కన ఉన్నది సిఓ టూ లేజర్ అంటాం దీన్ని. సిఓ టూ లేజర్తో గైనకాలజీలో ఏం పని మేడం అంటే, వెజైనల్ టైట్నింగ్ అనేసి ఒక దాని గురించి నేను చెప్తా ఉన్నాను కదా. వెజైనల్ టైట్నింగ్ అంటే డెలివరీ అయిన వాళ్ళకి లేదా వయసు పైబడిన వాళ్ళకి, మన pelvic floor laxity, muscle weakness అలా ఉన్న వాళ్ళకి, దాంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సిఓ టూ లేజర్ అనేది ఒక ఒక మిరకల్ ట్రీట్మెంట్ అనే చెప్తాను నేను. దాని గురించి చాలామంది లేజర్ ట్రీట్మెంట్ అంటే సర్జరీనా అని భయపడుతుంటారు, లేదంటే ఇంకేమైనా ప్రమాదకరమైందా అని భయపడుతుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నదైతే సిఓ టూ లేజర్ అన్నమాట. ఇది మనకి వచ్చే వెజైనల్ ప్రోబ్, ఇలా ఉంటుంది వెజైనల్ ప్రోబ్ అనేది. ఇక్కడ నుంచి మనకి లేజర్ షాట్స్ అనేవి వస్తాయి. ఈ డివైస్ని ఇలా మనం పెట్టిన తర్వాత వాళ్ళ వెజైనల్ లెంత్, వెజైనా లాక్సిటీ చూసుకొని మనం దీన్ని ఇన్సర్ట్ చేస్తాం. దీనివల్ల అసలు ఎలాగ మనకు టైట్నింగ్ అవుతుంది అంటే, ఈ సిఓ టూ అనేది ఒక మైక్రో ఇంజరీని కాజ్ చేస్తుంది. ఈ మైక్రో ఇంజరీ వల్ల న్యూ కొల్లాజన్ అనేది అక్కడ డెవలప్ అయ్యి టైట్నింగ్ అనేది స్లోగా వస్తుంది అనమాట. ఒక సెషన్తోనే మనకి హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ అయిపోతుందా అంటే అలా ఉండదండి. ఫస్ట్ మనం ఒక త్రీ సెషన్స్లో దీన్ని ప్లాన్ చేసుకుంటాం అనమాట. పెయిన్ఫుల్లా అంటే అస్సలు పెయిన్ఫుల్ కాదు, చేతికి క్యాన్లా పెట్టినంత పెయిన్ ఉండదనమాట. ఒక్కసారి వెజైనల్ లాక్సిటీతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వెజైనల్ టైట్నింగ్ అనే సర్జరీ భయం ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ లేజర్ని ట్రై చేశారు అంటే డెఫినెట్గా you'll feel the difference.